ఆచారము అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. వారి కుటుంబానికి వారి ఆచారం తగ్గట్టుగా వాళ్ళ పద్ధతులు ఉంటాయి. ఇంకొకరి కుటుంబానికి ఇంకొకరికి తగ్గట్టుగా ఆచారాలు ఉంటాయి. ఆచారాలన్నీ అందరికీ ఒకేలాగా ఉండాలి అనేటటువంటిది ఎక్కడా ఉండదు. అయితే ఎవరి ఇంటికి వెళ్ళినప్పుడు వారి ఆచారం తగ్గట్టుగా మనం నడుచుకోగలిగితే దానికే జ్ఞానము అని పేరు. ఎవరి ఇంటికి దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ ధర్మం, వాళ్ళ పద్ధతులను బట్టి మనం నడుచుకొని వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగించకుండా మనం నడుచుకోగలిగేటటువంటి స్థితి మనకి ఉన్నప్పుడు మాత్రమే మనము వేరే వారి ఇంటికి పోవాలి. వారి పద్ధతి ప్రకారం ఆ ఉన్న కాసేపు మనం నడుచుకోగలిగిన సమయం గనక ఆ సమయస్ఫూర్తి మనలో ఉంటే మనకి మంచిది, వారికి మంచిది. దీనికి సమయస్ఫూర్తి అని పేరు. దీనికి ఆచార కోవిద అని పేరు.